అందరికీ నమస్తే. డాక్టర్ కొత్త రవీంద్రబాబు గారు రచించిన అమృత కలశం నవల. నీవు కోరినంత ధనం ఇస్తాం. నీకు భారత్లో ఉండటం ఇష్టం లేకపోతే నీ ఇష్టం వచ్చిన దేశంలో నివాసం కల్పిస్తాం. నీవు కోరుకుంటే మా ఏటీబీ సంస్థలో చేర్చుకుని నీకు సమున్నతమైన స్థానాన్ని కల్పిస్తాం. అలాగా? రిపోర్టు వలన మీ సంస్థకి ఏం లాభం చేకూరుతుంది? అమాయకంగా అడిగాడు శశి. భారత్ ప్రభుత్వాన్ని కించపరచటమే మా సంస్థ లక్ష్యం. పెట్రోలియం నిల్వలున్న సంగతి భారత ప్రభుత్వానికి తెలియకపోతే దేశం ఇంకా దారిద్ర్యంలో మగ్గిపోతూ ఉంటుంది. మా లక్ష్యం అదే. మీ సంస్థ భారత ప్రజలకు మేలు చేస్తుందని మీ అధ్యక్షుడు చాంగ్లింగ్ చెప్పాడు. మీ ప్రభుత్వం అసమర్థతను లోకానికి చాటి కించపరిచి వీలైతే ప్రభుత్వాన్ని కూల్చినందువలన మేలు కలిగేది భారత ప్రజలకు కాదా? షబ్బాష్ ధవళహాస, మీ సంస్థ కుటిల నీతికి నా జోహార్లు అంటూ బాగా ముందుకు వంగి తన తల ధవళహాస గడ్డాన్ని బలంగా గుద్దుకునేటట్లు చప్పున లేచాడు శశి. అంతా క్షణంలోనే జరిగిపోయింది. ఎంతో వేగంగా శశి తల వెనక భాగం వచ్చి ధవళహాస దవడను అత్యంత శక్తివంతంగా తాకినందువలన అంతకు ముందు కొంచెం తెరుచుకుని ఉన్న ధవళహాస నోరు పెద్ద శబ్దంతో మూసుకుని పళ్ళు కదిలి నొక్కుకుని కొన్ని ఎగిరిపోయాయి. దవడ ఎముక విరిగి విపరీతమైన నొప్పి కలిగి ఆ షాక్ వలన కుప్పగూలిపోయాడతను. ఐదు నిమిషాలు గడిచినా ధవళహాస లేవనేలేదు. నేలమాళిగ తలుపు తెరుచుకుని లోపలకు అడుగెట్టబోయిన షంషేర్ నేల మీద కుప్పగా పడి ఉన్న ధవళహాస శరీరాన్ని చూసి కూని కూని పకడో మారో అంటూ వెర్రి కేకలు వేస్తూ ముందుకు వచ్చాడు. అతని వెంట పది పదిహేను మంది ఏటీబీ సభ్యులు కూడా వచ్చారు. ధవళహాసను వెల్లకల్లా పడుకోబెట్టి చూశారు. ధవళహాస దవడ వాచిపోయి నోటి నుండి రక్తం కారసాగింది. షాకు నుంచి కొద్దిగా తేరుకుంటున్న అతని నోటి నుంచి గాండ్రింపులా శబ్దం రాసాగింది. షంషేర్ సైగ చేయగా ధవళహాసను చేతుల మీదుగా మోసుకుని వెళ్లారు. కోపంతో పళ్ళు నూరుతూ బద్మాష్ కాఫీర్ అంటూ శశి ముందుకు దూకి కుడి చేతి పిడికిలి బిగించి అతడి దవడ మీద పంచి ఇవ్వటానికి ఉద్యుక్తుడయ్యాడు షంషేర్. బలంగా వేగంగా వచ్చిన షంషేర్ పిడికిలి తగిలి ఉంటే శశి దవడ విరిగి పళ్ళు రాలి ఉండేవి. కానీ ఆఖరు క్షణంలో శశి తలను కొంచెం పక్కకు జరపటంతో శంషేర్ పిడికిలి వ్యర్థంగా ముందుకు దూసుకుని వెళ్ళింది. అనుకోని హఠాత్ పరిణామానికి కంగు తిని బ్యాలెన్స్ కోల్పోయి పడిపోకుండా నిలదొక్కుకోవటానికి ప్రయత్నం చేస్తున్న శంషేర్ మెడపై తలతో కుమ్మాడు శశి. సున్నితమైన మెడ నరాలపై బలంగా తగిలిన దెబ్బ వల్ల శంషేర్ కూడా స్పృహ కోల్పోయి శశి పాదాల ముందు పడిపోయాడు. పెద్ద పులిలాంటి శంషేర్ అలా పడిపోవటం చూడగానే మెట్ల మీద నిలబడి ఉన్న పది పదిహేను మంది హాహాకారాలు చేస్తూ క్రిందకు పరిగెత్తుకుని వచ్చారు. శంషేర్ను లేవతీసి చేతుల మీద ఎత్తుకుని వెళ్లారు. మిగిలిన వాళ్ళు శశిని చుట్టుముట్టి బండబూతులు తిడుతూ అతని చేతులు కాళ్ళు దొరకపుచ్చుకుని రంకెలు వేయసాగారు. ఆ సమయంలో లోనికి వచ్చిన అయ్యంగార్ క్షణంలో పరిస్థితిని అర్థం చేసుకుని, మీరంతా ఊరుకోండి, నేను పోయి బాస్తో ఈ విషయం చెప్పి పిలుచుకుని వస్తాను. బాస్ వస్తే గాని వీడి పని పట్టడు అంటూ వెనుదిరిగి వెళ్ళాడు. బాస్ బాస్! అయ్యంగార్ పరిగెత్తుకుని వచ్చినందువల్ల రొప్పుతూ చాంగ్లింగ్ ముందు నిలబడ్డాడు. ఏమిటి మిత్రమా? ఆ శశాంక మన ధవళహాస సార్ని, శంషేర్ సార్ని ఆబోతు కుమ్మినట్లు కుమ్మి పారేశాడు. మన వాళ్ళందరూ చేరి శశాంకగాడిని చంపబోతూ ఉంటే నేను వారించాను. వాడు చస్తే మనకు రిపోర్టు దొరకదు కదా. నీ బుద్ధి అమోఘం. రహస్యం రాబట్టుకున్నంత వరకు వాడిని చంపకూడదు. ఇంతకీ ధవళహాస శంషేర్ ఏం చేస్తున్నారిప్పుడు? సార్, వాళ్ళిద్దరూ స్పృహ లేకుండా పడి ఉన్నారు. చేతులు కాళ్ళు కట్టేసి ఉన్నాయి కదా అని శశాంక ముందు నిలబడి ఉంటే వాళ్ళిద్దరినీ పోట్లగిత్తలా కుమ్మి పారేశాడు. దెబ్బలు నరాల పట్టున తగిలిందో ఏమో, వాళ్ళు బిళ్ళబీటుగా పడిపోయారు. శశాంక విషయంలో జాగ్రత్తగా ఉండమని మెసేజ్ వచ్చింది. రిపోర్ట్ విజయవాడలోని వాడి గదిలో ఎక్కడైనా దాచాడేమో జాగ్రత్తగా చూసావా నువ్వు? రంగనాథ రంగనాథ, గదంతా గాలించి వెతికాను, ఎక్కడా ఆచూకీ దొరకలేదు. సరే కానీ మనిషి దొరికాడు కదా, రిపోర్ట్ రాబట్టుకోవటం కష్టమేముందిలే. డాక్టర్ చింగ్మిన్ను రమ్మని చెప్పు. అలాగే సార్. చింగ్మిన్, ఇండియన్ పిగ్ శశాంక మనకు అమృత కలశం రిపోర్టు ఇవ్వలేదు ఇంకా. ధవళహాసను శంషేర్ను తలతో కుమ్మి పడగొట్టాడు. అతని మనసులో ఉన్న రహస్యం మనం రాబట్టుకోవాలి. చాంగ్లింగ్, అదంత కష్టమైన విషయమేమీ కాదు. మనసులోని విషయాలన్నీ వెలిగక్కించే శక్తివంతమైన ఇంజక్షన్లు ఉన్నాయి మన దగ్గర. మీరు పర్మిషన్ ఇస్తే అతనిపై ప్రయోగిస్తాను. చింగ్మిన్, శశాంక దగ్గరకు వెళ్ళటం అంత శ్రేయస్కరం కాదు. చేతిలో ఆయుధం లేకపోయినా అతను వంద మందికి సమాధానం చెప్పగలడని మెసేజ్ వచ్చింది.
చాంగ్లింగ్, నేలమాళిగను డ్రీలిండ్ ఎలివేటర్ గ్యాస్తో నింపేస్తాను. ఐదు నిమిషాలలో అతడు స్పృహ కోల్పోతాడు. ఆ తర్వాత నేలమాళిగలోని వాయువు మొత్తం పైపు ద్వారా లాగివేసి నేను లోపలికి వెళతాను. మత్తుమందు ప్రభావంలో పడి ఉన్న శశాంకకు ఇంజెక్షన్ ఇచ్చి అతని చేత నిజం చెప్పిస్తాను. మంచిది. Wish you all the best Chingmin. Doctor Chingmin నేలమాళిగ ఇనుప తలుపుకు ఏదైనా చిల్లు ఉందేమోనని జాగ్రత్తగా చూశాడు. లోపల ఉన్న ఖైదీలు చావకుండా తగుమాత్రం గాలిపోయేటట్లు ఒకచోట బెజ్జం ఉంచారు. ఆ బెజ్జం చూడగానే చింగ్మిన్ ముఖం వికసించింది. ప్రెషర్ పంపు ద్వారా మత్తుమందు గ్యాసును నేలమాళిగలోనికి వదలసాగాడు చింగ్మిన్. లోపల ఉన్న మనుషులందరూ వెళ్ళిపోవటం, ఇనుప తలుపులు మూయటం, బుస్మని గ్యాస్ లోపలికి వస్తున్న శబ్దం వినగానే శశికి ఎనస్థెటిక్ గ్యాస్ను నేలమాళిగలోనికి పంపుతున్నారని అర్థమైంది. కఠోర దీక్షతో చేసిన యోగాభ్యాస సాధనను ఉపయోగించుకోవాల్సిన అవసరం వచ్చిందని గ్రహించాడు శశి. ప్రాణాయామం పట్టి వాయుస్తంభనం గావించి నాడీ స్పందన, హృదయ చలనం ఆపివేశాడు శశి. పావుగంట తర్వాత నేలమాళిగ కంతలో నుంచి లోపలకు చూశాడు చింగ్మిన్. శశి శరీరం ముందుకు వాలిపోయి ఉన్నది. చేతులు వెనక్కి విరిచికట్టిన స్ట్రాప్ ఆధారంగా అతను పైకప్పు నుంచి వేలాడుతున్న గొలుసు బలంతో నేల మీద పడకుండా ముందుకు ఒరిగి ఉన్నాడు. తన ప్లాన్ ఫలించినందుకు సంతోషంతో చింగ్మిన్ చిన్న కళ్ళు విప్పారాయి. నేలమాళిగలోని ఎనస్థెటిక్ గ్యాస్ను లాగివేయటానికి ఎగ్జాస్ట్ పంప్ ఆన్ చేసి ట్యూబ్ను ఇనుప తలుపు కంతలో ఉంచాడు. గ్యాస్ మొత్తం అంతా వచ్చేసిందని నిర్ణయించుకున్నాక తలుపు తెరుచుకుని ధైర్యంగా నేలమాళిగలోనికి దిగాడు చింగ్మిన్. అతని వెంటే అయ్యంగార్ మరో పది మంది క్రిందికి దిగారు. తెలివిగలవాడు కనుక అయ్యంగార్ అందరికంటే వెనకగా నిల్చుని ముందున్న వాళ్లకు డైరెక్షన్స్ ఇస్తూ ఉండిపోయాడు. చింగ్మిన్ ఆదేశంపై శశాంక చేతులకు కట్టిన స్ట్రాప్స్ తీసివేశారు. నలుగురు మనుషులు ముందుకు వచ్చి వాలిపోయి ఉన్న శశి శరీరాన్ని నిటారుగా నిలబెట్టి పట్టుకున్నారు. ఇంజెక్షన్ లోడ్ చేసి రెడీగా ఉంచుకుని యథాలాపంగా శశి నాడీ స్పందన చూడటానికి శశి కుడి ముంచేతిని పరిశీలించసాగాడు చింగ్మిన్. నాడి అందక చింగ్మిన్ మనసు ఆదుర్దా చెందసాగింది. ఎనస్థెటిక్ గ్యాసు ఎక్కువయ్యి వాడు చస్తే చాంగ్లింగ్కు కోపం వస్తుంది.
వీడి దగ్గర ఉన్న రిపోర్టు రహస్యం గురించి తెలుసుకోకపోతే చాంగ్లింగ్ దుర్భర అవమానం పాలవుతాడు. చాంగ్లింగ్ భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాను వెర్రివాడిలా. కానీ ఈ శశి మరణిస్తే అతడు ముందు నన్ను నిలువునా ప్రాణం చీరేస్తాడు భయంతో బిగుసుకుపోతూ అనుకున్నాడు మనసులోనే. ఇతని కాళ్లకు ఉన్న గొలుసులు తీసి నేల మీద పడుకోబెట్టండి అన్నాడు చింగ్మింగ్ ఆదుర్దాగా. కాళ్లకు బిగించిన గొలుసులు తాళాలు తీసి శశిని నేల మీద పడుకోబెట్టారు. శశి హృదయ స్పందన పరిశీలిద్దామని స్టెథస్కోప్ అతని ఛాతీ మీద ఉంచాడు చింగ్మింగ్. హృదయ స్పందన తెలియరాక ఆందోళనతో శశి ఛాతీపై తన రెండు చేతులతో నొక్కుతూ క్లోజ్డ్ కార్డియాక్ మసాజ్ చేయాలని అనుకుంటున్నాడు చింగ్మింగ్. శశికి ఏదో అపాయం వాటిల్లిందని, చింగ్మిన్ నేలమాళిగలోనికి పంపిన ఎనస్థెటిక్ గ్యాస్ వలన అలా జరిగినదని గ్రహించిన అయ్యంగార్ వెంటనే మెట్ల మీదుగా ఎక్కి వెళ్ళిపోయాడు. సార్తో ఈ విషయం చెబితే వెంటనే చింగ్మింగ్ను కాల్చి చంపుతాడు. కోటలో జరిగే విషయాలు క్షణాల మీద తెలియచేస్తున్నందుకు సార్ నాకు క్రెడిట్ ఇస్తాడు అని మనసులో అనుకుంటూ చాంగ్లింగ్ ఉన్న గది దిశగా పరిగెత్తాడు అయ్యంగార్. అతను అలా పరిగెత్తి ఉండకపోతే నేలమాళిగలో ఇతరులకు పట్టిన గతే అతనికి పట్టి ఉండేది. చింగ్మింగ్ శశి ఛాతి మీద కార్డియాక్ మసాజ్ చేస్తూ ఉండగా శశి నాడీ స్పందన, హృదయ స్పందన మొదలైంది. శరీరంలోని అన్ని భాగాలు రక్త ప్రసరణ వలన మామూలు స్థితికి వచ్చాక శశి అర నిమిషం పాటు ఊరికే ఉన్నాడు. ఎడమ కన్ను రెప్ప కొద్దిగా తెరిచి నేలమాళిగ యావత్తు పరికించి చూశాడు. పైకి లేస్తూనే ఆశ్చర్యంతో మాన్పడిపోయిన చింగ్మింగ్ డొక్క క్రింది భాగంలో పిడికిలుతో పోటు పొడిచాడు. పొట్టలోని నరాలు అదిరి కుప్పకూలిపోయాడు చింగ్మింగ్. విషయం ఏమిటో తెలియక ముందుకు వంగిన మిగిలిన పది మందిని నిమిషం సేపట్లో కరాటే చాప్స్తో పడవేశాడు. చుట్టూ చూశాడు శశి. పక్కగా ఒక బాక్సులో కొన్ని యాంపుల్స్, సిరింజెస్ కనిపించాయి. తనకు ఇంజెక్షన్ చేసి తన మనసులోని అమృత కలశం రిపోర్టు రహస్యం తెలుసుకుందామని విఫలయత్నం చేశారని అతనికి అర్థమైంది. వాళ్లను ఇక్కడ ఇలా వదిలేసి తప్పించుకుని వెళ్ళటమా, లేక డాక్టర్కే ఈ ఇంజెక్షన్ చేసి వాళ్ళ రహస్యాలు తెలుసుకోవటమా, ఏది చెయ్యాలో నిర్ణయించుకోలేక మెట్లు మీదుగా నేలమాళిగ తలుపు వద్దకు వెళ్ళాడు. తలుపు వెలుపల వైపు గడియ వేసి ఉన్నదని గ్రహించాక క్రిందికి దిగివచ్చాడు శశి. తలుపు వెలుపల నుండే గాని లోపల నుంచి తీయటానికి వీలు లేదని అర్థమైంది అతనికి. వెనకటి కాలంలో ఏర్పాట్లు పకడ్బందీగా ఉంటాయని శశికి తెలుసు. అంతవరకు తన చేతులు వెనక్కి విరిచి కట్టిన లెదర్ స్ట్రాప్స్తో చింగ్మింగ్ కాళ్ళు మోకాళ్లపైన కట్టివేశాడు. చింగ్మిన్ షర్ట్ తీసి అతని కుడి చేతిని ఛాతీకి కలిపి కట్టాడు. క్రింద పడి ఉన్న పది మంది చొక్కాలు విప్పేసి వాటిని చించి పీలికలతో వాళ్ళ కాళ్ళు చేతులు కట్టేసి పది మందిని చుట్టూ రెండు గొలుసులు పోనిచ్చి గొలుసులు బిగించి మనుషులందరినీ కుప్పగా చేసి తాళాలు వేశాడు. ఏ పరిస్థితులలోనూ వాళ్ళు చేతులు కాళ్ళు విడిపించుకోలేరు అని మనసులో తృప్తిపడ్డాక సిరింజ్లోని యాంపుల్స్ లోడ్ చేసి చింగ్మిన్ కుడి చేతి నరంగుండా మందు ఎక్కించాడు శశి. స్పృహ కోల్పోయి ఉన్న వ్యక్తికి ఆ మందు ఎక్కించినట్లయితే అతని మెదడు కణాలు కొంతవరకు రిలైవ్ అయ్యి అతను ఆటోమేటిక్గా ప్రవర్తిస్తాడు. అడిగిన ప్రశ్నకు వెంటనే సమాధానాలు చెబుతాడు. చింగ్మింగ్ కనురెప్పలు టపటపా కొట్టుకుని కనుగుడ్లు గిరగిరా తిరిగాయి. అర నిమిషమున్నాక అతని శరీరం యావత్తూ మూర్ఛరోగి ఫిట్స్లో కొట్టుకున్నట్లు పది సెకండ్లు కొట్టుకుని తర్వాత నిశ్చలంగా ఉండిపోయింది. నీ పేరు? చింగ్మిన్. వృత్తి? డాక్టర్, వైద్య వృత్తి. భారత్కు నువ్వు ఎందుకొచ్చావు? ఏటీబీ సంస్థలో పనిచేయమని మా సుప్రీమో ఆదేశించారు. ఆ సంస్థ కార్యక్రమాలలో సహకరించటానికి భారత్ వచ్చాను. ఏటీబీ సంస్థ ముఖ్యోద్దేశమేమిటి? భారత్ను కించపరిచి అవమానాల పాలు చేసి ఆ దేశంలో అల్లకల్లోలం సృష్టించి ప్రభుత్వం పడగొట్టి మా దేశానికి అనుకూలంగా మసులుకునే ప్రభుత్వాన్ని ఢిల్లీలో ప్రతిష్ఠించటం. శశాంక ఎవరు? ఇండియన్ పిగ్, భారతదేశ గూఢచారి ఏజెంట్. అతని వద్ద అమృత కలశం రిపోర్టు ఉంది. ఆ రిపోర్టు తెలుసుకున్నందువలన మీ దేశానికి కలిగే ప్రయోజనం ఏమిటి? పెట్రోల్ నిక్షేపం బయటపడితే భారతదేశానికి ఎంతో మేలు చేకూరుతుంది. పేదరికం నుంచి బయటపడి పురోభివృద్ధి సాధిస్తుంది. అలా జరగటం మా దృష్టిలో అనర్థదాయకం. అందుకే పెట్రోల్ నిక్షేపం ఉన్న ప్రదేశంలో శక్తివంతమైన న్యూక్లియర్ మిసైల్ ప్రయోగించి పెట్రోల్ నిక్షేపాలను ధ్వంసం చేసి భారతదేశానికి ఆయిల్ దక్కకుండా చేస్తాము. అణ్వస్త్రం ఉపయోగించినందువలన ప్రపంచంలోని దేశాలు మిమ్మల్ని అసహించుకోరా? భారతదేశంలో మేము అణ్వస్త్రం పేల్చలేదని, భూగర్భంలో నిక్షిప్తమైన అగ్నిపర్వతం ప్రేలి అలా జరిగిందని బుకాయిస్తాము. అందుకే అమృత కలశం రిపోర్టు భారత్కు దక్కకూడదు. పెట్రోలియం నిక్షిప్తమై ఉన్న ప్రదేశమేదో తెలియని భారత్ జరిగిన విషయాల్ని గ్రహించలేదు.
డేవ్ ఎవరు? ఏటీబీ సభ్యుడు. అవధూతేంద్ర స్వామి ఆశ్రమంలో కొంతకాలం కుండలినీ స్వామి వేషంలో ఉన్నాడు. ఈ ప్రాంతంలో విశేషాలు మా సంస్థ హెడ్ క్వార్టర్స్కు తెలియచేసేవాడతను. అవధూతేంద్ర స్వామి కుండలీ స్వాముల హత్యల సమయంలో ఆశ్రమం నుంచి పారిపోయి రెడ్ హెరింగ్లా ప్రవర్తించి హత్యానేరం చేసిందెవరో తెలుసుకోవటం జటిలమయ్యేలా చేశాడు డేవ్. డేవ్ ఏ దేశస్థుడు? అమెరికన్. భారత్ మీద అతనికి గల కక్ష ఏమిటి? మానసికంగా అలజడికి లోనయ్యి దాదాపు ఉన్మాద స్థితిలో ఉన్నప్పుడు అతన్ని మా సంస్థ చేరతీసి బ్రెయిన్ వాష్ చేసి ఏటీబీ సభ్యుణ్ణి చేసింది. ఇప్పుడు మా సంస్థలో ఇతర సభ్యులులా అతను భారత్ను విపరీతంగా ద్వేషిస్తున్నాడు. కోటను భారత సైనికులు చుట్టుముడితే మీరంతా బందీలుగా చిక్కిపోతారు. మీ ఏటీబీ రహస్యాలు వాళ్ళకి చిక్కుతాయి. నెవర్. ఇండియన్ పిగ్స్ మమ్మల్ని జయించలేరు. విపత్కర పరిస్థితుల్లో తప్పించుకోవటానికి. ఇంతలో ఇనుప తలుపు తెరుచుకుంటున్న శబ్దం వినగానే శవంలా నిశ్చలంగా చింగ్మింగ్ పక్కన పడుకుని ఉండిపోయాడు శశి. ఉత్తరం వైపున ఉన్న బురుజులో పడవ ఉన్నది. పడవ మీద మా అధ్యక్షుడు చాంగ్లింగ్. బలవంతంగా చింగ్మింగ్ నోరు మూసి అతని చెవి క్రిందుగా ఎడమ చేతి బొటనవేలుతో నొక్కాడు శశి. సున్నితమైన నరాలు దెబ్బతిని షాక్తో మాటలు ఆగిపోయాయి. కుడి చెయ్యి తన శరీరం పక్కన ఉంచుకుని నిశ్చలంగా పడుకుని ఉండిపోయాడు శశి. ఎడమ కన్ను పైరెప్ప కొద్దిగా తెరుచుకుని మెట్ల వంక చూడసాగాడు శశి. అరెరే, బంగారు బాతులాంటి శశాంకను నిలువునా చంపేశాడు చింగ్మిన్. సార్ వాడిని పట్టుకుని రమ్మన్నారు. చూస్తారేం, పోయి చింగ్మింగ్ను బంధించి తీసుకునండి. అయ్యంగార్ అరుపులకు క్రిందకు పరిగెత్తుకుని వచ్చారు నలుగురు మనుషులు. అయ్యంగార్, చింగ్మిన్ కాళ్ళు కట్టేసున్నాయి. మన మనుషులందరినీ కూడా ఎవరో కట్టేశారు. ఒకసారి క్రిందకిరా అన్నాడు ఒకతను. అయ్యంగార్ వాకిలి దగ్గర నుంచి నాలుగడుగులు క్రిందకి దిగి, ఇదంతా దొంగవేషం సార్, శశాంకను ఎందుకు చంపావని దండిస్తారని చింగ్మింగ్ వాళ్ళను కట్టేసి తను కాళ్ళు చేతులు కట్టేసుకుని ఉంటాడు. వెంటనే వాడిని తీసుకునండి సార్, అవతల ఎదురు చూస్తూ ఉంటారు. అయ్యంగారు చెప్పినట్లుగానే చింగ్మింగ్ను ఎత్తుకుని తీసుకుని వెళ్లారు నలుగురు మనుషులు.
పరుగులాంటి నడకతో చాంగ్లిన్ గది దగ్గరికి వెళ్ళాడు అయ్యంగార్. సార్ సార్, ఇదేమిటి చింగ్మిన్ ఇలా పడున్నాడేమిటి అన్నాడు చాంగ్లింగ్. సార్, అంతా దొంగవేషం, ఉండండి ఇప్పుడే మాట్లాడతాడు అంటూ పక్కనున్న కర్ర తీసుకుని చింగ్మింగ్ ముడుకుల మీద బాదాడు అయ్యంగార్. దడాలున లేచి కూర్చుని, ఇండియన్ పిగ్ శశాంక నన్ను కట్టేశాడు అంటూ అరవసాగాడు చింగ్మిన్. చాంగ్లింగ్, కోటకు రెండు మైళ్ల దూరంలోనికి వచ్చింది పోలీస్ ఫోర్స్ అంటూ ఎలర్ట్ చేశాడు పరిగెట్టుకుంటూ వచ్చిన డేవ్. మహారాజా సినిమా షూటింగ్ జరుగుతున్నట్లు పోలీసులకు కనబడాలి. ఇన్క్రిమినేటింగ్ మెటీరియల్ ఏమీ కనబడకూడదు. వెపన్స్ అన్నీ తీసి దాచేయండి. పోలీసులు కోట అంతఃపురం లోపలికి రాకుండా ఉండటానికి లిపార్ట్ను వదలండి. జాగ్రత్త, పోలీసులకు ఏమీ అనుమానం రాకుండా చూసుకోండి అని డేవుతో చెప్పి అయ్యంగారితో, నేలమాళిగ తలుపు మూసి ఉంచండి, బయట తాళం వేయండి, వాకిలి ముందు జాగ్వార్ను ఉంచండి, శశాంక తప్పించుకుని పోకూడదు అంటూ చప్పున లోపలి గదిలోనికి వెళ్ళిపోయాడు చాంగ్లింగ్. ఐదు నిమిషాలలో ఆ గదిలో నుంచి అతను ఫుల్ సూట్లో బయటికి వచ్చాడు. ముఖాన్ని చిరునవ్వు పులుముకుని సోఫాలో కూర్చుంటూ, పోలీస్ ఆఫీసర్లను సగౌరవంగా రిసీవ్ చేసుకుని తీసుకురండి. రోజ్ ఫ్లవర్ ప్రొడక్షన్స్ అధినేత చాంగ్లింగ్ వారిని కలుసుకోవాలని కోరుకుంటున్నారని, వారి సహకారం అర్థిస్తున్నారని తెలపండి అని శంషేర్ ధవళహాసలతో చెప్పాడు చాంగ్లింగ్. శశి దెబ్బలకు నీరసపడిపోయి ఉన్న వాళ్ళిద్దరూ కుంటుకుంటూ కోట వాకిలి వద్దకు వెళ్ళి నిలుచుని ఉన్నారు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.